ఆయన ఈ రోజు వన్డే ఫిషింగ్ వేటలో ఎక్కువగా ఎల్లో ఫిన్ టూనా చేపలు మాత్రమే పడ్డాయన్న. వెళ్ళిన ప్రతి బోటుకి ఇలానే పడ్డాయన్న. చూసారు కదన్నా, ఒక్కొక్క బోటుకి పది పీసుల నుంచి ఇరవై పీసులు అయితే పడ్డాయన్న. అంటే ఒక్కొక్క బోటుకి నలభై నుంచి యాభై వేలు అయితే వచ్చినట్టుగా మా మత్స్యకారులకి అయితే. చూసారు కదన్నా, వెళ్ళిన ప్రతి బోటుకి ఇలానే పడ్డాను ఈ రోజు వేట అయితే. ఈ చేపలు అన్నీ వేలంపేట వేయడానికి అయితే పెట్టుకెళ్తారన్న. వేలంపేటలో ఎంతకెళ్ళి అనేది చూపిస్తాను చూడండి ఈ వీడియోనైతే. ఈ చేపలన్నీ మొత్తం ఒకసారి పెట్టుకెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఒక నాలుగైదు చేపలు అయితే భుజాల మీద మోసుకెళ్ళి అయితే పట్టుకెళ్ళి అది వేలంపేట అనేది వేస్తారన్న. చూసారు కదండి ఎలాగైతే పెట్టుకెళ్తున్నారో. ఎలాగే మీకు కూడా మంచి లైఫ్ ఫిష్ అది తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ మీద పెడుతున్నా, ప్రతి ఒక్కరు అయితే ఫోన్ అది చేయండి. ఈ చేపలు వేలంపేట చూడండి అన్న. ఇప్పుడు
పదకొండు ఐదు, పదకొండు నాలుగు, పదకొండు మూడు, పదకొండు రెండు, పదకొండు ఒకటి, పదకొండు వేలు, పది తొమ్మిది, పది ఎనిమిది, పది ఏడు, పది ఆరు.
పదహైదు పదహైదు పదిహేను. చూసారు కదన్నా, ఒక జత అయితే పదివేల ఐదు వందలు అయితే వెళ్ళిందన్న. అంటే జత అయితే రెండు చేపలన్నా, అంటే ఎన్ని జతలు ఉంటే అన్ని పదివేల ఐదు వందలు ఇవ్వాల్సిందే. సుమారుగా చేపలన్నీ అయితే ఒక అరవై ఐదు వేలు నుంచి డెబ్బై వేలు అయితే ఇచ్చారన్న. ఈ చేపలు అయితే నేను ఆర్డర్ కోసం తీసుకున్నా.